వంటే కాదు, ఈ వీడియోలో నేను మీతో వాళ్ళ జ్ఞాపకాలు కూడా షేర్ చేసుకుంటాను. ఆయిల్ పోసుకోవాలి, ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి, కొంచెం కలర్ రావాలి, కలర్ రావాలి, చికెన్ వేసుకోవాలి.
కొద్ది కలర్ రావాలి. చికెన్ ముక్కలు. వయసు కానించి 12 సంవత్సరాల వయసు అప్పుడు పెళ్ళయింది. ఇప్పుడు పొయ్యి కాడ అన్నం ఉడికిన దాకా పొయ్యి కాడే కూర్చోవాలి, కట్లాగా వేసుకుంటా. ఇప్పుడు మనం వాళ్ళు వండుకుంది అంటే మన జ్యోతి తినబుద్ధి అయితే చిరంజీవి గారు వంటలు, ఒక ప్రభాస్ గారు వాళ్ళు మొక్కకి ఉప్పు అవి అల్లం మసాలా బట్టి.
అప్పట్లో
అప్పుడు గడ్డిండ్లుగా తాటాకు గడ్డిండ్లు, 2 పెద్ద స్పూన్.
2 పెద్ద స్పూన్లు, లాస్ట్ లో కొత్తిమీర.
అప్పుడు కూరలు ఇప్పుడు కూరలు చాలా తేడా ఉంటది. అప్పుడు ఉత్త నీళ్ళతో వండుకునేవి ఉండేది. మళ్ళీ నూకలు అన్నమే, బియ్యం కూడా కాదు, నూకలు చింతపులుసు పోసి మొత్తం కలిపి పెట్టటమే పొయ్యి మీద, కట్టెల పొయ్యి.
కట్ల పొయ్యి మీద.
అవి అన్న కూర అయితే తపాలాల కింద మసి పెట్టేది. ఆడికో పోయి పెండ నెత్తిన పెట్టుకొని డబరాలు వేసుకొని ఎత్తకూర్చుకొని కలేపులు పెద్ద పెద్ద ఆకిండ కలేపులు జల్లి ముగ్గులు వేసుకొని. ఇప్పుడు ఆ పనులన్నీ చేయలేస్తారు. చెరువు కాడ నుంచి 12, 11, 1 గంట అయ్యేది చెరువు కాడ నుంచి వచ్చేటానికి. మనోయిరా గండలపాడు ఆడంది లక్ష్మీపురం తిరణాలు లేదు, ఆడికి పోయేది నడిచి. వాళ్ళు ఒక్క మడి ఉందనంగా లేపుతారు అన్నానికి మేస్త్రి. అన్నం తింటే మళ్ళీ అన్నం తిని పాలు ఇస్తే లేట్ అయిద్దని పాలు ఇచ్చుకుంటా అన్నం తిని అంత చాకరీ చేసినా ఎంత వచ్చేది?
పూసుకొని పూసుకొని ఉయ్యాల కట్టుకొని
రోజుకి 30 రూపాయలు పడేది.
ఒక రోజుకి 30 రూపాయలు.
ఒక్క రోజుకి 30 రూపాయలు పడేది. ఇంకా కొత్తిమీర లాస్ట్లో
లాస్ట్ లో ఫినిషింగ్ టచ్ ఇక
మంచిగా ఆకలి కాకపోయినా కానీ తినాలనిపించే అంత టేస్ట్ వచ్చింది.
చికెన్ పులుసు కంప్లీట్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Smoking on my blunt, I do not care. If I stay alone, I will feel better.
Hi, నేను మీ Indira Sebastian. Welcome mid studios. ఈరోజు నేను మీకు మా అత్త చేతి చికెన్ పులుసు చూపించబోతున్నాను. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. వంటే కాదు, ఈ వీడియోలో నేను మీతో వాళ్ళ జ్ఞాపకాలు కూడా షేర్ చేసుకుంటాను. ఫస్ట్ స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలి.
తను ఆయిల్
బాండి వేడయ్యాక ఆయిల్ పోసుకోవాలి. కేజీ చికెన్ కాబట్టి మనం ఆయిల్ చూసుకొని పోసుకోవాలి. ఎంత పట్టిద్ది అత్తయ్య?
50.
ఈ గిన్నె,
సగం.
ఈ గిన్నెకి సగం ఆయిల్ వేడవ్వనివ్వాలి. వేడయ్యాక
తర్వాత ఉల్లిపాయలు, ఉల్లిగడ్డ ముక్కలు.
ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఒక కేజీ చికెన్కి ఒక ఉల్లిగడ్డ పెద్ద సైజు.
ఒకటి పెద్ద సైజు ఉల్లిగడ్డ. తర్వాత ఉల్లిగడ్డలో కొద్దిగా సాల్ట్, ఉల్లిగడ్డలు తొందరగా వేగటానికి
ఉల్లిగడ్డలు మనకి తొందరగా వేగాలంటే కొంచెం ఉప్పు వేసుకోవాలి.
సాల్ట్.
మనం ఉల్లిగడ్డలు ఆయిల్లో వేసిన తర్వాత
అవి కొంచెం కలర్ వచ్చాక అల్లం పేస్ట్.
కొంచెం కలర్ రావాలి, కలర్ రావాలి.
కొద్ది కలర్ రావాలి.
ఈ ఉల్లిగడ్డలు అనేవి కలర్ వచ్చాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. అంటే వేగిన తర్వాత
ఈ అల్లం పేస్ట్ వేసేది ఇది వేగే లోపల మళ్ళీ అవి వేగుతూనే ఉంటాయి. అవి కూడా కొంచెం తిప్పు. అల్లం పేస్ట్
అల్లం పేస్ట్ కేజీ చికెన్కి ఎంత అల్లం పేస్ట్ పడుతుంది?
2 స్పూన్లు.
2 స్పూన్లు అంటే పెద్ద స్పూన్లు,
పెద్ద స్పూన్లు.
2 పెద్ద స్పూన్లు అల్లం పేస్ట్.
అందులోనే అల్లం పేస్ట్ పైన పసుపు ఒక దానికి సరిపడా
అల్లం పేస్ట్ వేయగానే కొంచెం పసుపు వేసుకోవాలి.
పసుపు, మనకు సరిపడా. తర్వాత చికెన్ వేసుకోవటం. తర్వాత చికెన్ ముక్కలు కిలో చికెన్,
ఇప్పుడు చికెన్ వేసుకోవాలి. Kilo chicken.
పెద్ద సైజు ముక్కలు అనమాట.
ఇది ఏ కోడి అత్తయ్య? బాయిలర్ కోడా, నాటు కోడా?
బాయిలర్ కోడి, బాయిలర్ కోడి.
బాయిలర్ కోడి. పెద్ద బాయిలర్ అది, చిన్న బాయిలర్.
చిన్నదే. గట్టి మంచి కలబెట్టు. కొంచెం ఉప్పు వేసుకోవాలి, ముక్కకే ఉప్పు పట్టాలి,
చికెన్ వేసాక కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆ ఉప్పు అనేది ముక్కలకి మంచిగా పడుతుంది.
ముక్కలకు పట్టాలి.
వేసుకున్నాక ఒకసారి కొంచెం మంట మీడియంలో పెట్టుకోవాలి, అడుగంటకుండా.
ఈ పచ్చి కలది కొంచెం మూత వేస్తే ఒక్క కాసేపు కొద్దిగా ఉమ్మగలితే మళ్ళీ అప్పుడు కొద్దిగా మళ్ళీ ధనియాల పొడిను మెంతి పొడి వేయాలి.
వంట మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, లేకపోతే గిన్నె అడుగంటుతుంది. అత్తయ్య, నీకు ఎప్పుడు పెళ్ళయింది? ఎప్పటి నుంచి నువ్వు వంట చేయడం స్టార్ట్ చేసావు?
నేను 12 సంవత్సరాల వయసు కానించి, 12 సంవత్సరాల వయసు అప్పుడు పెళ్ళయింది. అప్పటి నుంచి వండుతున్నా. ఫస్ట్ మా మామ నేర్పిండు.
మీ మామ నేర్పిండు. అప్పుడు ఏం కూర నేర్పించిండు?
మా అత్తయ్య లేదుగా, ఇట్లే వంకాయ ఆలుగడ్డ ఇట్లా తాలింపులు కూరలు కావు, అన్నీ కోసి ఒక్కసారి డేక్షాలు వేసి అలానే నూనె కారం వేసి కలిపి పెట్టుకోవటం, నీళ్లు పోసి కలిపి పొయ్యి మీద పెట్టుకోవటం. అప్పుడు ఇట్లా ఏ పుళ్ళు ఈ లేవు అప్పుడు.
ఈ తాలింపులు వేయడాలు, నూనెలో పోయడాలు.
ఇక కొంచెం సట్లో నూనె అయితే కూరగాయలల్లో అన్ని కలిపి ఎసరు పోసి దాని నిండా పొయ్యి మీద పెట్టడం. అప్పుడు కూరలు అట్ట.
అప్పుడు ఎంతమందికి కుటుంబానికి మీరు వండేది?
మేమా మా మరిది, మా ఆడబిడ్డ, మా మామ, నేను, మా ఆయన,
మొత్తం ఒక 10 మంది కుటుంబం.
10 మంది, నలుగురు ఆడబిడ్డలు, తోటి కోడళ్ళు, మేము 8 మంది, మా మామతో 9.
అప్పట్లో 10 మందికి వండి పెట్టేవాళ్ళు. ఇప్పుడు మనం మనకి మనం వండుకోవడానికి చాలా బద్ధకంగా ఉంటుంది.
కట్టెల పొయ్యి మళ్ళీ అప్పుడు ఇది కట్టెల పొయ్యి,
అది కూడా కట్టెల పొయ్యి మీద. మనం ఇప్పుడు ఇవన్నీ సౌకర్యాలు వచ్చినా కూడా మనం చేయలేకపోతున్నాం వంటలు.
కట్టె లేకపోతే ఇండ్లు కప్పి తాట ఏ తాగుతూ పొయ్యి మంట చేసుకొని ఎంత మసి పట్టేది.
ఈతాకులతో అగ్గి పుల్లలతో వెలిగించుకుంటూ, కట్టెలు పెట్టుకుంటూ, పొగ్గొట్టాలతో ఊదుకుంటూ, పెద్ద పెద్ద బాణాల మీద కేజీలు కేజీలు వంటలు ఉండేది అప్పట్లో.
అడుగు అంటకుండా ఇట్లా తిప్పుకుంటా.
ఇప్పుడు మనకు అన్ని గ్యాస్ స్టవ్లు, మైక్రో ఓవెన్, ఇండక్షన్ స్టవ్లు వచ్చేసి ఈజీ అయిపోయాయి మన పనులన్నీ.
ఇప్పుడు పొయ్యి కాడ అన్నం ఉడికిందాక పొయ్యి కాడే కూర్చోవాలి, కట్టెలాగా వేసుకుంటా అన్నం కూర వండుకుంటా, పుల్లలాగా వేసుకుంటా, పొయ్యి ఊదుకుంటా అన్నం కూర అయినాక ఇక నుంచి గదిలేదు ఉండదు. లేకుంటే పొయ్యి మంట చల్లారితే మళ్ళీ మండటం కష్టం, మండటం కష్టం, మళ్ళీ బియ్యం పలుకు పలుకు అవుతుంది అన్నం.
పొయ్యి ఆరిపోతే వంట మధ్యలో ఆగిపోతుంది. మళ్ళా మంట చూసుకుంటూ కట్టెలేసుకుంటూ చేసుకోవాలి.
ఎగేసుకుంటా
వీటిలాగా సిమ్లో పెట్టుకోవడాలు, హై ఫ్లేమ్లు, మీడియం ఫ్లేమ్లు అప్పట్లో ఏమీ లేవు.
మళ్ళీ ఏమి లేవు అప్పుడు.
ఇక్కడ పెట్టేస్తా. ఇప్పుడు అత్తయ్య కొద్దిగా కొత్తిమీర,
కొద్దిగా కొద్ది కొత్తిమీర ఉడికే మగ్గే ముందు మళ్ళీ ఇలా
చికెన్ మగ్గే మధ్యలో కొంచెం కొత్తిమీర వేసుకోవాలి.
కొంచెం మెంతి పొడి, మెంతి పిండి,
కొంచెం మెంతి పొడి, కొంచెం
ధనియాల పొడి,
ధనియాల పొడి,
కొద్దిగా గరం మసాలా,
గరం మసాలా. ఇప్పుడు మెంతులు ధనియాల పొడి మనం వేయించి పట్టుకోవడమా?
జీలకర్ర, ధనియాలు
వేయించా ఉత్తి పట్టుకోవడం? వేయించి.
వేయించుకొని పొడి చేసుకొని అవి అట్లా డబ్బాలో స్టోర్ చేసుకొని ఉంచుకోవటం. ఇవి వేసుకుంటే కూర ఇట్లా మగ్గుతుంటేనే కమ్మటి వాసన వచ్చింది అనమాట. మూత మళ్ళీ కాసేపు మగ్గిద్ది.
వేసుకున్న తర్వాత మనం మూత వేసి కొంతసేపు మగ్గించుకోవాలి.
ఇట్లా కూరలు ఇట్లా చూసి వండుకొని తింటుంటే టేస్ట్ వాళ్ళకి తెలిసిద్ది, మంచిగా వండుకొని తింటుంటే. ఇవి ఉడుకుతుంటేనే మంచి స్మెల్ వచ్చింది అనమాట.
స్మెల్ వస్తుంది.
ఈ ధనియాల పొడి, మెంతి పొడి, గరం మసాలా వేస్తాం, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు మనం వాళ్ళు వండుకొని తింటే మనం చూస్తుంటే తినబుద్ధి అయితే చిరంజీవి గారి వంటలు, అటు ప్రభాస్ గారు వాళ్ళు చేసి వాళ్ళు తింటుంటేనే ఎంత బాగున్నాయి అనిపించింది. మనం ఇంకా అట్లా ఇంకా బాగుంటాయి అన్నీ మనం తయారు చేసుకునేగా.
ఏదైనా మన చేతులతో చేసుకుని తింటేనే ఆ రుచి అనేది వేరుగా ఉంటుంది.
తయారు చేసుకునే బాగుంటది.
వేసింది. ఇప్పుడు ఒకసారి మళ్ళీ మూత తీసి తిప్పుకోవాలి.
వేసిన మళ్ళీ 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 కలుపుకోవాలి, అడుగు అంటకుండా మళ్ళీ కలుపుకోవాలి.
చికెన్ అంతా కలుపుకోవాలి.
ఇవి బాగా మగ్గాలి. ఇందులో నీళ్ళలోనే మగ్గితే ముక్కకి ఉప్పు అవి అల్లం మసాలా బట్టి మంచి టేస్ట్ వచ్చింది అనమాట, రుచి వచ్చింది మంచిగా. ఇదంతా వెనకాలన్నమాట మొక్కకి గ్రేవీ ఎందుకంటే ముక్క అందులోనే ముక్క ఎక్కువ శాతం ఉడికిద్ది. తర్వాత వేసాక తక్కువ కొద్దిసేపటికే ఉడికిద్ది.
అప్పట్లో గడ్డిలు
అప్పుడు గడ్డిండ్లుగా తాటాకు గడ్డిండ్లు ఇట్లా ఎండాకాలం వస్తే గింత గాలి పైన ఇండ్లు అంటుకునేది, జాగ్రత్తగా కూర్చొని వండుకునేది చేయాలి.
వంటలు చేయాలి.
ఆ నొప్పులు ఎండాకాలం వస్తే పక్కన కాసి నీళ్ళు అట్లా పెట్టుకుని పెద్ద మంట రాకుండా సన్న మంట పెట్టి, పెద్ద మంట వస్తే మళ్ళీ నొప్పులు ఆరకుండా వండుకునే వాళ్ళం. అప్పుడు ఇండ్లు ఆడొక ఇల్లు ఆడొక ఇల్లుగా దగ్గర దగ్గర కావుగా, అయితే గాలి ఎక్కువ దోలేదన్నమాట.
అవును,
బయట వాతావరణం గాలి బాగా వచ్చేది.
పెడతాను.
ఇప్పుడు కారం సరిపడా కారం,
కారం కేజీ చికెన్కి ఎంత వేయాలి?
కేజీ చికెన్కి ఒక 2 పెద్ద స్పూన్లు
2 పెద్ద స్పూన్లు, 2 పెద్ద చెంచాల కారం.
పట్టింది. ఇదంతా కారం కొంచెం మంచిగా ఎక్కువ ఉంటేనే నీసు వాసన రాకుండా కూర బాగుంటుంది అన్నమాట. ఇది మంచి కారం
చికెన్లో కారం ఎక్కువ వేస్తే నీసు వాసన అనేది రాకుండా
రాకుండా మరీ ఎక్కువ కాకుండా కొంచెం మరీ కూర సరిపడ ఉంచుకోవాలి ముక్కకి.
సరిపోదు.
మూతేసాం అత్తయ్య.
కొద్దిసేపు మళ్ళీ మూత ఉంచి
కొంచెం మీడియం మంట మీడియంలో పెడదామా?
కొంచెం మగ్గ
ఇప్పుడు టమాటా ఒక కిలోకి ఎన్ని టమాటాలు పడతాయి అత్తయ్య?
టమాటా ఇప్పుడు పావు కిలో, పావు కిలో చాలు, పావు కిలో.
పావు కిలో టమాటా.
మరి ఎక్కువైనా గ్రేవీ ఎక్కువ కావాలనుకుంటేనేమో ఇంకొద్దిగా ఎక్కువ టమాటా, వద్దు అనుకుంటే కొంచెం తక్కువ.
కానీ ఎక్కువ టమాటా వేసినా తీయగా ఉంటుంది కూర. సరిపడా వేసుకుంటే మనకి కూర టేస్ట్ కూడా ఉంటుంది.
కొంచెం గ్యాస్ తగ్గించుకొని మళ్ళీ కాసేపు
మంట కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే
మగ్గించుకోవాలి. మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి.
కొంచెం మంట మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. కొంచెం మంట చూసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి, లేకపోతే గిన్నె అడగండి.
తర్వాత ఇంకొంచెం అల్లం పేస్ట్ దీంట్లో మళ్ళీ మగ్గేటప్పుడు. తర్వాత పులుసు, చింతపులుసు, చింతపండు పులుసు కొంచెం పోసుకుంటే,
కేజీకి ఎంత చింతపండు పులుసు అత్తయ్య? అంత ఆ గిన్నె
చింతపండు కొంచెం ఒక 50 గ్రాముల చింతపండు సరిపోద్ది.
ఒక పెరికెడు
50 పిరికెడు కూడా పట్టాలి.
నిమ్మకాయ సైజ్ అంతా,
రెండు కొంచెం అంతే, పెద్ద నిమ్మకాయ సైజు అంత.
ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు.
మళ్ళీ దీంట్లోనే కొంచెం గరం మసాలా ఇది మళ్ళీ దించేటప్పుడు వేద్దాం కొద్దిగా.
చింతపండు పులుసు వేసాక మళ్ళీ గరం మసాలా,
కొంచెం మళ్ళీ ఇది ధనియాల పొడి.
ధనియాల పొడి,
ఇక అంతే. ఇక ఉప్పు చూసుకొని కొంచెం ఎసరు వేసుకోవాలంటే సరిపోదనుకుంటే వేసుకోవటం, లేకపోతే
ఉప్పు చూసుకోవాలి, మళ్ళీ కొంచెం సాల్ట్,
కూర మస్తు కుదిరింది.
అన్నీ అందాజుగా వేస్తుంది అత్తయ్య. మనం క్వాంటిటీని బట్టి, మన రుచిని బట్టి, టేస్ట్ని బట్టి.
కూర కూడా సగం బాగా ముప్పాల వంతు ఉడికిపోయింది.
కొంచెం గ్రేవీ కోసం ఒక టీ గ్లాస్ అంత వాటర్ పోసుకోవాలి ముక్క ఉడికేటప్పుడు.
చాలు. అంతే, ఇక చాలు, సరిపోతాయి. ఇక తర్వాత ఇక చూసుకొని మళ్ళీ మనం తినేటప్పుడు చాలకపోతే కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోవటం.
లాస్ట్లో మళ్ళీ కొత్తిమీరతో మనం
ఇక అంతే. ఈ గరం మసాలా అది కొంచెం వేసుకోవటం, ఇంక లేకపోతే లేదు. ఇవన్నీ మసాలా వరకు కొత్తిమీర మసాలా దించే ముందు కొంచెం అది వేసుకొని ఇది వేసుకుంటే సరిపోద్ది. ఇక కూర అయినట్టు.
లాస్ట్లో
కొత్తిమీర వేసి మనకు మసాలా గరం మసాలా వేసుకుంటే కొద్దిగా వేసుకోవటం.
కొత్తిమీర వేయాలి.
ఇందులోనే ఈ గరం మసాలాలోనే
మసాలాలు 2-3 సార్లు మధ్య మధ్యలో అత్తయ్య వేస్తుంది, ఒకసారి వేయకుండా. ఎందుకంటే ఒకసారి వేస్తే ముక్కకు పట్టదు, అందుకే ఉడికేటప్పుడు ముక్కకు పట్టాలనేసి కొంచెం కొంచెం గ్యాప్ ఇచ్చి వేస్తాను.
వేస్తాను.
ఇది సరిపోతుంది. ఎందుకంటే ఇది ఈ మసాలా వల్లే కూర టేస్ట్ వస్తుంది. ఈ మనం అన్ని వేసి మిక్సీ పట్టుకున్నాయిగా.
కొంచెం మరీ ఎక్కువ వేసినా ఘాటు ఉంటది, చూసుకొని వేసుకోవాలి.
దాల్చిన చెక్క, లవంగాయలు, యాలకులు అవి తక్కువ వేసి, ధనియాలు, జీలకర్ర, అవి మినపప్పు కొంచెం.
మసాలాలు ముందే స్టోర్ పౌడర్ చేసి స్టోర్ చేసుకుంటాం. ఇంకెంతసేపట్లో ఉడికిద్ది అత్తయ్య?
ఇంకొక 10 నిమిషాలు అయితే అయిపోద్ది. 10 నిమిషాలల్లో ఉడికి అయితే.
10 నిమిషాలు.
అప్పుడు కూరలు ఇప్పుడు కూరలు చాలా తేడా ఉంటుంది. అప్పుడు ఉత్త నీళ్ళతో వండుకునేవి. ఏం ఇప్పుడు నూనె మసాలా అప్పుడు ఏమి ఉండదు. ఉత్త అల్లం,
ఇప్పుడు మసాలాలోనే మళ్ళీ చాలా రకాల మసాలా.
ఎంత అల్లం ముక్కను, అంత ధనియాలు, జీలకర్ర, ఎల్లిపాయ రోట్లు వేసి నూరి కలిపెట్టి కూర అది ఉడికే ముందు ఆ ముద్ద వేసి దించుకొని తింటే ఏం కూరలు ఉండేది. మళ్ళీ నూకలు అన్నమే, బియ్యం కూడా కాదు, నూకలు. ఆ అన్నంలోనే ఆ కూరలో అంత రుచి ఉండేది, అంత బాగుండి నీళ్ళు నీళ్ళుగా మళ్ళీ అంత గుత్తగా ఉండకపోయేది, ఎసరెసరిగా ఉంటాయి. అవి తినబట్టి మరి అసలు ఎంత పని చేసినా కానీ నొప్పులు ఏమి ఉండకుండా ఉండేది. ఇప్పుడే అన్ని నొప్పులు తయారవుతాయి ఈ వంట
ఇప్పుడు ఫుడ్ అంతా కూడా కెమికల్సే.
వీటి వల్ల.
పంట పండించే దగ్గర నుంచి ఇంట్లో ఉప్పులు పప్పులు అన్ని కెమికల్.
చేపలైనా ఇట్లా తాలింపు వేసేది ఉండదు. చింతపులుసు పోసి సట్లో ముక్కలు కడిగేసి ఉప్పు, కారం, పసుపు, ధనియాలు, అల్లం ముద్ద వేసి చింతపులుసు పోసి మొత్తం కలిపి పెట్టడమే పొయ్యి మీద, కట్టెల పొయ్యి.
అన్ని కలిపి కట్ల పొయ్యి మీద.
అవి అన్న కూర అయితే తపాలాల కింద మసి పెట్టేది. మళ్ళీ పొయ్యిలో బూడిదతోనే అవి రుద్దుకోవటం.
మళ్ళీ ఇప్పట్లాగా లిక్విడ్లు గిన్నెలు కడగడానికి అవి ఏమీ లేవు.
సరుకులు గిరువు ఏమి లేవు. పొయ్యిలో బూడిద
బూడిదతోనే గిన్నెలు కడిగేవి.
గిన్నెలు రుద్దుకోవటం, పొయ్యిలో బూడిద తీసి ఆ బూడిదతోనే రుద్దుకునే తెల్ల
నీళ్ళు కూడా చేదుకొని బావిలో నుంచి గుంటల్లో నుంచి.
బావిలో నీళ్ళు
ఇప్పుడులాగా ట్యాపులు తిప్పితే స్విచ్లు వేస్తే రిమోట్లు నొక్కితే వాటర్లు వచ్చే పరిస్థితులు లేవు అప్పుడు.
బావిలో బకెట్లు వేసి తోడుకొని 2 బకెట్లు జోడు వేసుకొని
జోడేసుకొని సంకల్లో పిల్లల్ని వేసుకొని పనులు కూడా అలానే వెళ్ళేది ఒకప్పుడు.
తీసిపోయి పోసి ఆడికో పోయి పెండ నెత్తిన పెట్టుకొని డబరాలు వేసుకొని ఎత్తకూర్చుకొని కలేపులు పెద్ద పెద్ద ఆకిళ్ళ కలేపులు జల్లి ముగ్గులు వేసుకొని. ఇప్పుడు ఆ పనులన్నీ చేయలేస్తారు
ఇప్పుడు అంత ఓపిక అసలు లేదు ఎవరికి.
అసలు. నలుగురన్నిట్లో ఎంత ఎత్తున పడేది బట్టలు, ఎంత మూట వేసుకొని ఇట్లా డబ్బా వేసాను కావు, ఒక లుంగీలో మొత్తం అత్తేసి ఇట్లా మలిసి నెత్తిన పెట్టుకొని చెరువు పోయి ఉతుక్కొని మళ్ళీ ఎట్లా చుట్టగూడలు మొత్తగూడలు మెలిసి వాటిని ఇట్లా చుట్టి ఎంత ఎత్తున చుట్టి చిన్న ఏమో అల్ల కుక్కి గుంటలు నెత్తిన పెట్టుకొని వచ్చింది.
చెరువుకి వెళ్ళి
చెరువు కాడ నుంచి 12, 11, 1 గంట అయ్యేది చెరువు కాడ నుంచి వచ్చేటానికి.
అట్లా ఉతుక్కొని అట్లా నాటుకు పోయినా తెల్లారుజాము పోతే నడక ఎంత నడక, చుట్టుపక్కల పల్లెటూర్లన్నీ నడిచిపోవటమే. దుగాలల్లే 2 గంటలు పట్టేది, 3 గంటలు దుగాలలో నడుతుంటే ఎంతంత దుగం. అవి వాన వస్తున్నా జారుకుంటూ పోయేది నడుచుకుంటా. ఈ సన్న మంట మీద మంచిగా ఉడికితే కాసేపు ఇంకా మంచిగా టేస్ట్ వచ్చింది. పెద్ద మంట కాకుండా సన్న మంట మీద ఉడికితే. మనోయరా గండలపాడు ఆడంది లక్ష్మీపురం తిరణాలు లేదు. ఆడికి పోయేది నడిచి నాటేసుకుని డబరాలు ఇట్లా డబరాలలో అన్నం కట్టి కండవలలో ఇట్లా మూట కట్టేది డబరా గిన్నెకి. నలుగురు ఉంటే 4 అన్నం ప్లేట్లు, ఇద్దరు ఉంటే ఇద్దరు 2 అన్నం ప్లేట్లు దాని మీద పెట్టుకొని ఇట్లా కట్టుకొని చుట్టగుడ్డ చుట్టి నెత్తిన పెట్టుకొని నడిచిపోయేది. లక్ష్మీపురం పోయి నాటేసి వాళ్ళు ఒక మడి ఉందనంగా లేపుతారు అన్నానికి మేస్త్రి.
పని కోసం.
ముగ్గురు నలుగురు పిల్ల తల్లులు ఉంటే ఇక ఊరుకుడే ఆ నుంచి ఇంటికి నడకైతే అందుకోలేం. మళ్ళీ ఆ నుంచి నలుగురు ఊరుకుడు Wyra ఇంటికి వచ్చి మళ్ళీ వాళ్ళకి పాలు ఇచ్చుకుంటూ అన్నం తినేది. అన్నం తింటే మళ్ళీ అన్నం తిని పాలు ఇస్తే లేట్ అయిద్దని పాలు ఇచ్చుకుంటూ అన్నం తిని మళ్ళీ ఆమెతో నా పిల్లగాళ్ళని మళ్ళీ ఆడ పడేసి ఎవరైనా ఇంట్లో పెద్దోళ్ళు ఉంటే వాళ్ళకి ఇచ్చి మళ్ళీ ఊరుకుడే. వాళ్ళు మడేసే లోపల మేము అందుకోవాలి అంత దూరం నడిచి. కుమారత్తయ్య నేను అప్పుడు మరి లూర్దు అత్తయ్య నలుగురు ఐదుగురు పిల్ల తల్లులు అందరం ఒక్క ముఠాలోనే. అసలు
పసిపిల్లల్ని వేసుకొని పనులకి వెళ్ళేది అప్పుడు.
కాస్తే అంత చాకిరీ చేసినా ఎంత వచ్చేది?
అక్కడున్న ఏదైనా చెట్లు చూసుకొని ఏదైనా చూసుకొని ఉయ్యాల కట్టుకొని.
రోజుకి 30 రూపాయలు పడేది.
ఒక రోజుకి 30 రూపాయలు.
ఒక్క రోజుకి 30 రూపాయలు పడేది. మళ్ళీ నెల రోజులు నాట్లు వేస్తే నాట్లన్నీ అయిపోయేటల్లనే 300 200 వాడకాలు పోను రాబడి వచ్చేది.
మధ్యలో మీరు వాడుకునేది.
వాడుకుని మరి అవి వాడుకుంటే పని చేసేది తినుకుంటా
రోజుకి 30 రూపాయలు.
30 రూపాయలు. ఇంకా కొత్తిమీర లాస్ట్లో
లాస్ట్లో ఫినిషింగ్ టచ్ ఇక కొత్తిమీరతో చికెన్ కూర కంప్లీట్.
కొత్తిమీర. కానీ మంచిగా కూర మంచి స్మెల్ వస్తుంది, మంచిగా ఆకలి కాకపోయినా కానీ తినాలనిపించే అంత టేస్ట్ వచ్చింది.
చికెన్ పులుసు కంప్లీట్
టేస్ట్ అనిపించింది. మూత
చేసి మూత పెట్టుకోవడమే. కొంచెం అట్లా కొంతసేపు ఎన్ని నిమిషాలు ఉంచాలి అత్తయ్య?
ఇక కాసేపు ఇక మనకిష్టం, కొద్దిసేపు ఉంచుకుంటే ఇంకా రుచి వచ్చింది అనమాట కూర.
అంటే ఇంకా గ్రేవీ అనేది మరిగి
ఇందులో ఇంకా ఒక్కర మరిగింది అనుకో ఇంకా బాగుంటది. సిమ్ములో ఉడికిందే బాగుంటది.
రైస్తో నేను రెడీగా ఉన్నాను మా అత్త కూర టేస్ట్ చేయడానికి.
తిని చూడు, కూర సూపర్ ఉంటుంది. కొంచెం గ్రేవీ వేసుకో, గ్రేవీ వేసుకో.
కొంచెం గ్రేవీ.
బాగుంది.
మంచిగా సరిపోయింది ఉప్పు అన్నీ.
ఉప్పు, కారం, పసుపు, ఉప్పు, కారం, మసాలా అన్నీ మంచిగా సరిపోయాయి. ఏది ఎక్కువ అవ్వలేదు. ఎంతవరకు పడాలో కూరలు అంతవరకు పడ్డాయి. ఎక్కువ స్పైసీ కూడా లేదు. చాలా టేస్టీగా ఉంది. నచ్చితే ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేయండి.